నా పేరు కోటికే రాము ముదిరాజ్. తెలంగాణలో ముదిరాజులు ఎవరి పని వాళ్ళు చేసుకొని వాళ్ళ బతుకు తెరువులో వాళ్ళు ఉండ్రి. పడుకున్న వాళ్ళని కేసీఆర్ గోకి గోకి లేపేపెట్టుకుంటున్నాడు. నేను చంద్రబాబుని గోకినా ఏం బీకలేదు, కిరణ్ కుమార్ రెడ్డిని గోకినా ఏం బీకలేదు, సోనియా గాంధీని గోకినా ఏం బీకపోయిరి, ఇక ముదిరాజులను గోకితే ఏం చేస్తారని అనుకున్నాడేమో కేసీఆర్ గారు. మీరు మేకతోలు కప్పుకున్నటువంటి పులి సింహం అని మాకు తెలిసింది. గందుకే హుజూరాబాద్లో నువ్వు మా ఈటల రాజేందర్ని ఓడగొట్టాలని చెప్పేసి గుంటనక్క జిత్తులతోన ఏదైతే ప్రయత్నం చేసినావో నీ చెంప చెల్లుమనే విధంగా నీ గుంటనక్కల రాజకీయానికి స్వస్తి పలికిన మాట. ఇంకా జాలలేదు అన్నట్టు మా జాతి మీద నీ పార్టీలో ఉన్నటువంటి ఒక లత్కోరంతోన అడ్డగోలు మాటలు మాట్లాడించినావు. అప్పుడు ఏం చేసినాం మేము? నీ శవయాత్రలు, నీ పిండ ప్రదానాలు, నీ పార్టీని బొందబెట్టడానికి ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ల ఎవ్వరు చేయనటువంటిది ఊరూరా, గ్రామ గ్రామాన, వాడ వాడన, పల్లె పల్లెన కేసీఆర్ శవయాత్రలు, కేసీఆర్ దిష్టి బొమ్మ దహనాలు చేసినటువంటి సంగతి నీకు తెలిసినట్టుంది. దాంతోన నీ వెన్నులో వణుకు పుట్టినట్టుంది. ఇక ఏం చేయాలో అర్థమైతే ఆగమాగము గాలి గాలి అవుతా ఉంది. సార్కి అర్థమైంది, ఇక నేను ఏడ పోటీ చేసినా, నా గజ్వేల్లో పోటీ చేస్తే కూడా నన్ను ముదిరాజులు బొంద పెట్టేటట్టున్నారు, ఇక కామారెడ్డి పోతా అని చెప్పేసి కామారెడ్డి పోయినట్టున్నాడు. అందుకనే నువ్వు నిన్న ప్రకటించినటువంటి 115 స్థానాలలో ఒక్కటంటే ఒక్క ముదిరాజులకు నువ్వు ఎమ్మెల్యే సీటు కేటాయించావా? కేసీఆర్ ఖబర్దార్, ఇక గుర్తుపెట్టుకో, నీ పైన ముదిరాజులు యుద్ధం స్టార్ట్ చేసిండ్రు. నీ గజ్వేల్లే కాదు, ఈరోజు 119 నియోజకవర్గాలలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యే క్యాండిడేట్లను ముదిరాజులు చిత్తు చిత్తుగా ఓడగొట్టకపోతే ఈ ముదిరాజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 52 లక్షల మంది కంకణం కట్టుకుంటారు. నీ పార్టీని నీ మాటల్లో చెప్పాలంటే తునుకలు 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 చేసి కాకులకు గద్దలకు వేయకపోతే ఈరోజు ముదిరాజులే కాదని చెప్పేసి సందర్భంగా కేసీఆర్కి హెచ్చరిస్తున్నాం. ఇంకొక ముచ్చట, కేసీఆర్ గారు ఇక నీ పని అయిపోయింది, గుర్తుపెట్టుకోర్రి. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పోయి బీఆర్ఎస్ పార్టీ అయింది, బీఆర్ఎస్ పార్టీ పోయి బొందలగడ్డ పార్టీగా మారుతుంది. రేపు జరగబోయే ఎన్నికల్లో కేసీఆర్ పార్టీ ఖతమైపోతుంది. పాతాళ లోకంలో పాతరేసి గోరి ఈ ముదిరాజులే కడతారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.